పదవ తరగతి వార్షిక పరీక్షలు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రధాన సబ్జెక్టుల పరీక్షలు ఏప్రిల్ రెండవ తేదీతో ముగుస్తాయి. మూడు, నాలుగవ తేదీలో ఓరియంటల్ సబ్జెక్టుల పరీక్షలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో పదవ తరగతి పరీక్షలకు Nizamabad జిల్లాలో అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా విద్యాధికారి అశోక్ తెలిపారు. మాస్ కాపీయింగ్కు తావు లేకుండా పదవ తరగతి పరీక్షలకు సర్వం సిద్ధం చేస్తున్నామని అన్నారు. జిల్లాలో నూట నలభై ఒక పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారని Nizamabad జిల్లా విద్యాధికారి అశోక్ చెప్పారు.
ఈ ఈ ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు ఈ నెల ఇరవై ఒకటి మార్చి నుండి ఫోర్త్ ఏప్రిల్ వరకు నిర్వహించబోతున్నాము. మొత్తము ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. ప్రతిరోజు తొమ్మిదిన్నరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. కానీ ఒక గంట ముందు పరీక్షా కేంద్రానికి రీచ్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచిది. గంట ముందు పరీక్షా కేంద్రం దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ కొంత ప్రశాంతంగా ఉండి ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళి వాళ్ళు ముందు తమకు వచ్చినటువంటి ప్రశ్నలు తేలికగా మంచి చదివిన ప్రశ్నలు వచ్చినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలు.